రాజమండ్రి అపార్ట్మెంట్ కడికి వెళ్ళాడు ఈ ఇదిగోండి ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతున్నాం ఇవే ఇది లేదా ఇది డోలండి ఇది డోలక్కండి ఇవి చేస్తావా నేనే చేస్తానండి ఇది ఇది మ్యాక్స్ శర్మ సార్ ఇది మేక్ చర్మం ఆ ఇది మేక్ చర్మం అండి ఇది ఏమ గేట్ చర్మం అండి ఇది గేట్ చర్మం ఆ అంటే ఓ దానికి ఒక సౌండ్ వస్తుంది కదా ఆ ఒక దానికి ఒక సౌండ్ వస్తుందండి ఇగోండి మార్కెట్ కి వెళ్ళి తెచ్చుకొని ఎండ పెట్టండి అమ్ము అమ్ముకుంటానండి ఆర్డర్ వస్తాయండి నాకు ఎప్పుడంటే అండి సంకురేతుడికి దసరాకి అండి ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు చెప్పులు కుట్టుకుంటా చేసుకుంటానండి ఇక్కడే చేస్తాయి ఇక్కడ అక్కడ అక్కడ చెప్పులు కుడతానండి అయితే ఇది ఇదేమో డప్పులు అండి ఇదేమో ప్లాస్టిక్ డప్పు ఇదేమో మాది డప్పులు అండి మాది డప్పులు చర్మాలు ఈ చర్మాలతో తయారండి ఇది కంపెనీ చర్మాలండి కంపెనీ నేనే చేస్తానండి తయారు చేస్తానండి అక్కడ నుంచి క్లాత్ తెచ్చుకునండి నేను తయారు చేస్తానండి ఈ టెలిఫోన్ రేకులు గట్రా ఉంటే దాంతో తయారు చేస్తానండి ఇవన్నీ నేను తయారు అండి వస్తారండి నా దగ్గరికి అండి బాగా చేయమని ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారంగా తగ్గి చాలా మంది తగ్గిపోరండి అయ్యారు చాలా మంది అంటే ఒకప్పుడు అంటే మంచి చానా బాగుండేదండి ఆ వృత్తి ఉండేది ఉండేదండి ఇప్పుడు తగ్గిపోయింది తగ్గిపోయింది అండి ఎంత చేత అంటే అండి ఇప్పుడు అన్ని డెలికేట్ సామానాలు వచ్చేసినాయి అండి ఇప్పుడు ఫోన్ చేస్తే సార్లు అయితే తెచ్చేస్తున్నారు సూపర్లు ఈవెంట్ మేనేజర్లు వచ్చేసి మా దగ్గర కుట్టించుకునే వారు ఎవరన్నా ఎవరన్నా కుట్టించుకునేవాళ్ళు చేసే వాళ్ళు లేరు లేరండి చాలా మేమే ఏదో అలాగా ఆలాడి అనేది నేర్చుకున్న పాపానికండి అండి అవి కొన్ని అక్కడ ఏమో సూపులు ఇక్కడ ఇది కొన్ని ఇక్కడ సూపులు కొడుతున్నాయండి చెప్పులు కొడతావు ఇది నేను చెట్లు కొట్టుకుంటానండి ఏమో ఈ దారాలండి ఇవి ఈ వైర్ అండి వైరు చుట్టూరుగా కొడతాకండి దీని మీద దట్టించుకుంటామండి ఈ గోల్డ్ అండి ఎలాగలగా ముందు చేసేయండి ఇలాగ మార్కింగ్ అండి అప్పుడు ఈ గోల్డ్ అండి ఇవి నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ నువ్వే మీ మా నాన్న చేసేవాడు అండి చేసేవాడు మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇసుమంట కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి నేర్చుకున్నానండి రాజమండ్రి ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి ఆర్డర్స్ అండి రిపేర్లకు రిపేర్లకు అండి అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి జోలు తయారు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు వారానికి నాలుగు మూడు వస్తాయి సార్ నాలుగు మూడు వస్తాయి ఆ డప్పులన్నీ వస్తాయి నెలకు దసరాకి అండి అండి ఉగాదికి అండి ఇప్పుడు మాత్రం ఒక ముప్పై నలభై డప్పులు మొత్తం ఉంటానండి అప్పుడు సీజన్ సీజన్కేనండి మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి దాన్ని పరిచేసి అందులోనండి మేకలు కొట్టి సాగు తీసి అది నాలుగు రోజులకి నాంతదండి ఆరిపోతుంది మొత్తానికి ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకొని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి ఇలా చేయిందన్న వాళ్ళకి చేస్తానండి ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా మీ మిస్సెస్ లోపల ఉందా ఇవన్నీ నువ్వు ఇవన్నీ నేను తయారు చేసినవినండి ఈ ఆర్డర్స్ వచ్చారని కుర్రవాళ్ళు దానికి తెప్పించను చూడండి చదువుకుండే కుర్రవాళ్ళు అండి అది వాళ్ళు నేనే తయారు చేశానండి అండి ఇవి తయారు అండి ముందు ఇలా అంటించుకుంటానండి అలాగ అంటించాకండి ఇదిగోండి టైరు ఆదిలు కోస్తానండి ఇది కోసి అప్పుడు అంటింపండి అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్ గా చేస్తా అండి ఇది ఎలాగ వస్తుంది అన్నమాట ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉంది నువ్వు ఇంకా నీట్గా చేయడానికి ఫ్యాషన్ గానీ ఫ్యాషన్ గా చేస్తాను పనిముట్లు ఉంటే చేస్తాను మంచి పనిముట్లు ఉంటే ఇంకా బాగా చేయగలండి ఇది తెచ్చుకుని అమ్ముకుంటానండి అవి కూడా ఇక్కడికి వస్తారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి రాజమండ్రి నుంచి ఎత్తానండి అదే ఆర్డర్స్ ఇస్తారండి ఆర్డర్ మాకు ఇది కావాలంటే అయ్యో అయ్యో ఒక అరడానికి తెచ్చుకుంటానండి పట్టిపోతారండి ఇదేంటి జినుగుదంటే పల్స్గా తీసేస్తారండి ఎదురు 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 జనం దీనికి ఆకాశం ఈ ఈ అండి అయిపోండి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి ఇదండి ఇది ఏమో పప్పులు గిప్పులు గట్టా చేసుకుంటారండి ఇది ఇందులోనే చేసిన అండి ఇవన్నీ ఇగ కొనుక్కొని వచ్చావు కొనుక్కొచ్చానండి అవి ఇవి ఉన్నాయనుకోండి ఇదిగోండి ఇందులో పళ్ళు గట్టా పెట్టుకుంటారండి ఇది ఇలాగ చేసేయండి ఇది ఎలా పెట్టుకుని పళ్ళు అండి టేస్ట్ బాగుంది ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి నాలుగు సందలండి ఇవన్నీ వందలు ఆ షూ అయితేనేమో అవి వందలు అండి వాళ్ళకి అమ్ముతాను అమ్ముతా అండి వాళ్ళు అక్కడి నుంచి ఎంత వేసారని కొన్ని బిల్లు అండి బాగున్నావా ఆ బిల్లు తెచ్చుకుని అండి దాని మీద రూపాయి వేసుకుని అమ్ముకుంటా అండి ఒక యాభై ఒక వందో వేసుకుని మాట

ఇట్రాట్రా అమ్మా నీ పేరేంటమ్మా పంపించరు అక్కడి గేట్ చెప్పు ఎట్లా ఎట్లు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటి నువ్వేం చేస్తావు ఎనిమిది మేకలున్నాయమ్మా ఎనిమిది మేకలు ఉన్నాయి దానివల్ల ఎంత ఆదాయం వస్తుందమ్మా నీకు డాక్రాల్లో డబ్బులు ఇచ్చారు అండి అయ్యి గారు ఆ డబ్బులతో ఏడు నాలుగు మేకం కొనుక్కుంటే అయ్యో నాలుగు పిల్లలు నెట్టినాయండి ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఎంత ఆదాయం వస్తుంది ఇంకా టెస్ట్ లేదండి ఇంకా ఇవిడికి ఏమో నడుం పని చేయదండి మళ్ళా మేకలు తిరగాలి కదా ఎక్కడండి దొంట్లోనే అలా తాడు గడ్డి గడ్డి మా అల్లుడు మా అబ్బాయి తెస్తారండి బయట నుంచి బయట నుంచి ఆ గడ్డి వస్తుంది ఆ మేకలు కేసి పెంచుకుంటారు ఇంతవరకు ఎంత లాభం వస్తుందో టెస్ట్ చేయదు ఇంకా లేదండి ఒక ఆరు నెలలు ఏ నెల్లు వెళ్తేనే కానీ తెలవదండి ఇంకా అదొకటండి నా ఇల్లు చూస్తే ఇలాగ ఉందండి ఇంకా బిల్లు అవలేదండి నువ్వేంట కుర్చీ తీసుకోవచ్చా